హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. ఈ రోజు అయితే మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ముప్పై ఏడో వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. And Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ తొమ్మిది ఏ అండి, ఏ బ్లాక్ లో మనకి షాప్ ఉంటుంది. అండ్ ఇంతకు ముందు కూడా చెప్పాము, సండేస్ రెగ్యులర్ గా మీకు షాప్ అనేది ఓపెన్ లోనే ఉంటుంది. ఈ రోజు కూడా చాలా మంది విజిట్ చేసి ఆల్రెడీ నిన్నటి రిలీజ్ చేసిన one thirty six video collection అనేది పర్చేస్ చేసుకున్నారు. లెనిన్లు కానీ డిజిటల్స్ కానీ అండ్ చాలా బాగా సేల్ అయినాయండి. అలానే మనకి వచ్చేసరికి మంగళసూత్రాలు కూడా వర్క్ బ్లౌజెస్ పెట్టాము, అవి కూడా చాలా మంది కలెక్షన్ లో కలుపుకున్నారు. Full happy. One thirty seven video మాత్రం మళ్ళీ నూట ముప్పై ఐదు వీడియో లాగా మళ్ళీ అయితే చాలా స్పెషల్ గా అయితే ప్లాన్ చేసాము. ఈ రోజు కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అమ్ముకునే వాళ్ళు, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ కలెక్షన్ అయితే కలుపుకోండి. ఎందుకంటే రానున్న దసరా తొమ్మిది రోజులు అండ్ మనకి వచ్చరికి పెద్ద పండగ అండ్ ఆడవారికి ఇష్టమైన పండగ. అండ్ తొమ్మిది రోజులు చాలా మంది చక్కగా పూజల్లో పాల్గొంటారు అండ్ పూజలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ టైంలో పట్టు సారీస్ బాగా నీడ్ ఉంటుంది. అండ్ కట్టుకోవడం కానీ పెట్టి పెట్టడం కానీ పెట్టిపోతలు కానీ సూపర్ గా కలెక్షన్ అనేది నీడ్ మాత్రం ఉంటుందండి కంపల్సరీ ఈ రోజు వీడియోలో. అండ్ మంచి కలెక్షన్స్ తో చెప్తున్నాం. ఈ రోజు కలెక్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ పట్టు సారీస్ పట్టు సారీస్ యాక్చువల్లీ మనం అభయాంజనేయ నుంచి లో ప్రైస్ పెడతామండి. కానీ ఈ రోజు అయితే ఇంకా ప్రైస్ తగ్గించి మీరు ఆశ్చర్యపోయే ప్రైస్ అయితే ఇస్తున్నాము. సో మీరైతే వీడియోని చకచకా అయితే చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మంచి శుభప్రదమైన ఎల్లో కలర్ తో మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్. అంటే ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటుందని కావాలని ఈ ఓపెన్ పిక్ అయితే పెట్టామండి. ఎందుకంటే ఈ కాంబినేషన్ మనం రెగ్యులర్ గా చూడము. శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి weaving border, gap line border, Meena బుట్ట విత్ మనకి వచ్చేసరికి మీరు పళ్ళు గమనించినా అలానే శారీ గమనించినా మీనా బుట్ట విస్కోస్ అయితే వచ్చినాయి. అండ్ పళ్ళులో ఇంకా ఎక్స్పెషల్ అందం ఏంటంటే కాంట్రాస్ట్ మీద మనకి లైన్స్ వచ్చినాయండి. సూపర్ గా ఉంది. అండ్ టాజిల్స్ అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము. అండ్ ఈ సారీ యూనిఫామ్ సారీస్ ఉన్నాయి కదండి.
అవును.
యూనిఫామ్ సారీస్ కేవలం కేవలం కోలాటాలకి. అండ్ మనకి వచ్చేసరికి ఈ పండగ స్పెషల్ తీసుకొచ్చేసాం. బ్లౌజ్ చూడండి బ్యూటిఫుల్ గా అయితే ఉంది, అసలు చాలా బాగుంది. మంచి బ్రౌన్ విత్ మనకి ఎల్లో కలర్ కల్నేత అనమాట. విత్ మొత్తం అంతా కూడా మీనా బుట్ట వచ్చింది. హ్యాండ్స్ బార్డర్. ప్రైస్ వింటే రియల్లీ రియల్లీ షాక్ అయితే అవుతారు కంపల్సరీ. ఒక సెకండ్ ఆగి అబ్బా సూపర్ ప్రైస్ అనుకోని వాళ్ళు ఉండరు అనమాట. అండ్ వీటిల్లో ఇప్పుడు కలర్స్ అనేది చూద్దాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఎటువైపు చూడకండి, బిగ్ బాస్ లో లాగా ఒక రెండు కళ్ళు ఇటు వేసి ఉంచండి అన్నట్టు మీరు కూడా ఇటువైపే చూడాలి, మా కలెక్షన్ వైపే మీ దృష్టి అంతా ఉండాలి. ఎందుకు అంటే కలెక్షన్ అంత బాగుంటుంది కాబట్టి. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఇది చూడండి నెమలి పింఛం విత్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడు, అలానే థిక్ నావీ బ్లూ కలర్ కి మనకి రెడ్ కలరు, అలానే పింక్ కలర్ కి గ్రీను, అలానే మనకి వైలెట్ కలర్ వస్తే నిండు కుంకుమ ఎరుపండి.
Extraordinary colour choice and one more beautiful. And మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ కలర్, ఇక్కడ రెడ్ వస్తే ఇక్కడ పింక్ వచ్చింది అనమాట. కలర్స్ మాత్రం అసలు ఇచ్చి పడేశారండి. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి maroon red. Oh my God, ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి రెడ్ కలర్ అనమాట.
ఈ మొత్తం వచ్చేసి మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
ఎయిట్ కలర్స్ చాలా చాలా ప్లెజెంట్ గా ఉన్నాయండి కలర్ చాయిస్ అయితే. ప్రైస్ చెప్పాను కదా, ఒక్క సెకండ్ ఆగి మరి మీరు చూస్తారు అంటే మరి మేము అంత ప్రైస్ లేకపోతే మేమైతే చెప్పం కదా. కేవలం ప్రైస్
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
సో ఫోర్ డబల్ నైన్ విన్నారు పట్టు చీరలు మన దగ్గర. అలానే ఫోర్ ఫార్టీ నైన్ చూసాము, three double nine fancy sari work blouse కూడా రావట్లేదు. అలాంటిది ఇంత బ్యూటిఫుల్ పట్టు సారీ మీకు దసరా ఆఫర్ స్పెషల్ కేవలం అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గబా గబా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పళ్ళుల వైపు ఫోటోలు పెట్టకండి, ఇలా బోర్డర్స్ వైపు సారీస్ వైపు పెట్టండి. ఒక డిజైన్లో ఎనిమిది చూసాం కదా, నెక్స్ట్ ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఈ కలెక్షన్లో, అవి ఏమేంటి అనేది చూద్దాము. గ్రీన్ ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చేద్దాము, తర్వాత రిమైనింగ్ కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ అండి. ఇది డిజైన్ ఎలా వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేద్దాము. మొత్తం అంతా కూడా మనకి ఇదంతా కూడా జాలర్ బుట్ట గోల్డ్ కలర్ తో contrast border gold colour with మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ మనకి స్పెషల్ ఏంటంటే ఈ గోల్డ్ కలర్ మనకి క్రీపర్ డిజైన్ మధ్యలో అంతా కూడా మీనా బుట్ట అనేది వచ్చిందనమాట. Really really simply simply super అండి. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇంకా ఇంకా అల్టిమేట్ గా ఉంది. కాంట్రాస్ట్ కలర్ అయితే ఇచ్చారనమాట, చాలా బాగుంది. ఇది సెకండ్ డిజైన్. ఇప్పుడు వీటిల్లో మీకు ఇంకా ఏమేం కలర్స్ పెండింగ్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేయండి. ఇది వచ్చేసరికి నిండు ఆరెంజ్ కలర్ కి మనకి నావీ బ్లూ కలరు, అలానే టొమాటో రెడ్ కలర్ కి navy blue. Two designs, three designs.
Three colours
Okay,
three colours
Three colours.
కేవలం మనకి సెకండ్ డిజైన్ లో మూడు రంగులు మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. Tomato red, orange colour, green colour. So next design, next design, next design లోకి అయితే వెళ్ళిపోదామండి. ఓపెన్ పిక్ ఇస్తున్నాము. Third design Guntur three double nine. So ఎవ్వరు అసలు మర్చిపోలేని ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇదే ప్రైస్ మీకు వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే ఈ క్లిప్పింగ్ అయిపోయేంత వరకు మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే దసరా వరకు ఐదు వేలు అనేది బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది తగ్గుతుంది. ఇది మనం దసరా వరకు ఇస్తున్నాం, గమనించండి. ఈ అవకాశం మాత్రం రీసెల్లర్స్ కి బాగా యూజ్ అవుతుందండి. నిండు బ్రింజాల్, అలానే మనకి లైన్స్ బార్డర్, మీనా బుట్ట. ఇక్కడ ఇంకో స్పెషల్ చెప్పాలి, ఈ మీనా బుట్టాస్ మధ్యలో మనకి వచ్చేసరికి ఈ మ్యాంగో బుట్టాస్ చూడండి అడిషనల్ గా అనమాట, ఇంకా ఇంకా అందంగా అండి. అలానే మనకి బార్డర్ మీద కూడా మ్యాంగో బుట్టాస్ విత్ మనకి గ్యాప్ బార్డర్, మళ్ళీ మనకి zari border. Super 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 design, third design with మనకి బ్లౌజ్ కూడా చూసేద్దాము. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత రిచ్ పట్టు సారీస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ అనమాట. వెరీ నైస్ అండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంకా రిమైన్ ఈ డిజైన్ లో కలర్ చార్ట్ ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి రెడ్, ఓకే పళ్ళు వైపు వచ్చింది, సారీ. అలానే మనకి పింక్ విత్ మనకి గ్రీను, త్రీ కలర్సా?
దీంట్లో Three colour matching.
Okay, ఏ కలర్ కా కలరేనండి. మీకు అసలు ఏ కలర్ అసలు సెలెక్ట్ చేసుకోవాలా అని మీరు ఖచ్చితంగా ఒక్క సెకండ్ మళ్ళీ చూద్దాం మళ్ళీ చూద్దాం అనుకొని మీరు తిప్పాలే కానీ ఈ ప్రైస్ మాత్రం సూపర్ సూపర్, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఫోర్త్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. ఫోర్త్ డిజైన్ ఫోర్త్ డిజైన్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ జరీ అనేది చాలా స్పెషల్ అండి. అసలు మెత్తగా ఉందండి మెటీరియల్ మాత్రం, కల్నేత షేడు, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ మెత్తగా ఉంది. అసలు పట్టు చీర అన్నట్టుగా మీరు నమ్మరు, జార్జెట్ అంత క్వాలిటీ అంత సాఫ్ట్ జార్జెట్ అయితే వచ్చిందనమాట. ఆరెంజ్ పర్పుల్ గ్యాప్ బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ మీద మనకి బ్లూ కలర్ అనేది హైలైట్ చేశారు. ఆ బ్లూ కలర్ ఏదైతే ఉందో అదే మీనా బుట్ట జరీ వీవింగ్ మనకి శారీలో ఇచ్చారు. ఇది చాలా బాగుందండి స్పెషల్ గా. నెక్స్ట్ మనమైతే బ్లౌజ్ చూద్దాం. My God, contrast అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బ్లౌజ్, వెరీ నైస్. దీని మీద కూడా మనకి బ్లూ జరీ వీవింగ్ అనేది హైలైట్ అయింది. త్రీ డబల్ నైన్కి ఎక్కడరా బాబు మీరు కొనుక్కున్నారని మీ ఇంటి పక్కన ఖచ్చితంగా ఆడవాళ్ళు మిమ్మల్ని చూసి ఒక సెకండ్ అనుకోవాల్సిందే. మీరు అభయాంజనేయ వారి ఫోన్ నెంబర్ ఇవ్వాల్సిందే. వీరి దగ్గర మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయి అనమాట. ఈ డిజైన్లో కలర్స్ మంచి టొమాటో అంటే చెప్పాలి అంటే వాటర్ మెలన్ కలర్కి నావీ బ్లూ కలరు, అలానే పెసర గ్రీన్ కలర్కి వచ్చేసరికి థిక్ కాదండి మనకు వచ్చేసరికి రాయల్ బ్లూ షేడ్ అనమాట. కలర్స్ సూపర్ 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 అండి. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో మరొక బ్యూటిఫుల్ మీ ముందు అసలు డిజైన్ డిజైన్కి కంపారిజన్ లేదు. అండ్ వాటిలో కలర్ చాయిస్లు బాగున్నాయి, బార్డర్స్ బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ బార్డర్ చూడండి, మనకి వచ్చేసరికి సిల్వర్ గోల్డ్ కలిపి అండ్ మనకి వచ్చేసరికి ఈ పార్లర్ బుట్ట అనేది మనకి చాలా బ్రాడ్గా వచ్చింది. ఇలాంటివి మనం సన్నగా చూస్తాము, మధ్య మధ్యలో కూడా మనకి మీనా బుట్ట అనేది సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు, పక్కా కాంట్రాస్ట్ మీద మీనా బుట్ట అనమాట. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. సో బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి నిండు వైన్ కలర్ మీద సూపర్ గా ఉందండి. సేమ్ అదే బార్డర్, అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా అదే స్టైల్ అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్ చార్ట్ చూద్దాము.
Single colour madam, ఒక్క design single colour.
single Colour బాబోయ్, ఈ పింక్ కి ఈ పర్పుల్ అనేది సింగిల్ కలర్ అంట. ఈ వీలైనంత తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, చకచక ఆర్డర్ అయిపోయింది, గ్యారంటీ అండి. అసలు ఒక్కొక్కసారి వీడియో తీస్తున్నప్పుడు చాలా మంది ఆడవాళ్ళు వస్తున్నారు, అయ్యో కలర్ అయిపోయిందా ఎంత ఫీల్ అయిపోతున్నారంటే వాళ్ళని చూస్తుంటే తెప్పించైనా మళ్ళీ ఇవ్వాలి అన్నంత ఫీలింగ్ కూడా కలుగుతుంది అనమాట. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ ఆల్మోస్ట్ ఈ ప్రైస్ లో ఇది మన లాస్ట్ డిజైన్ అండి. ఇదంతా కూడా ఇంకొక డిజైన్ ఉందా?
ఇంకొక డిజైన్ ఉంది మేడం, ఇంకొక డిజైన్.
ఇది మనకి వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ అనమాట. పోచంపల్లి కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇది పళ్ళు. ఈ టాజిల్స్ వరకు ఉన్నది పళ్ళు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. ఈ ఈ పర్పుల్ కలర్ అనేది మనకి బ్లౌజ్. శారీ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ అనమాట. And beautiful gold colour border and blouse colour border అనేది మనకి కింద శారీ బార్డర్ గా ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఫైన్ ఫైన్ క్వాలిటీ అండి. ఇందులో మనకి సెకండ్ కలర్ వచ్చేసరికి మంచి పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. కేవలం price three double nine rupees మాత్రమే. అండ్ ఇప్పుడు వచ్చేసరికి లాస్ట్ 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 డిజైన్ అండి.
So last design rich colour navy blue with మనకి పింక్ లైన్స్. లైన్స్ లో కనుక మీరు చూస్తే మనకి సిల్వర్ వచ్చి మధ్య మధ్యలో మనకి గోల్డ్ వచ్చింది. వాటి మధ్యలో గ్యాప్ బార్డర్ లో మనకి గోల్డ్ కలసం డిజైన్ వచ్చింది. బార్డర్ లో సిల్వర్ ఇచ్చి మనకి మీనా బుట్ట అయితే ఇచ్చారనమాట. పళ్ళు మీద కూడా గోల్డ్ అండ్ మనకి సిల్వర్ రెండు మిక్స్ అయ్యింది. నిండు రాయల్టీ అండి, very very royalty, very very traditional look అనమాట. ఇది మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ కాన్సెప్టెడ్. ఇందులో colours only two colour, navy blue with మనకి పింక్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట.
దీంట్లో two colours madam.
రియల్లీ రియల్లీ నైస్ అండి. Just price So ఇప్పుడు అన్ని కూడా స్పెషల్ వీడియోసే ఉంటాయి.
Three double nine madam.
నెక్స్ట్ కట్స్ వచ్చినా ఫుల్ వీడియోస్ వచ్చినా ఏమైనా కూడా స్పెషల్స్ ఏనండి. ఎందుకంటే వచ్చేది గాంధీ జయంతి, తర్వాత మనకి దసరా మొదలైపోతుంది. ఆ తర్వాత మనకి అన్ని కూడా one by one one by one మనకి పండగలే ఉన్నాయి. కాబట్టి అభయ ఆంజనేయ నుంచి మీకు ఏ వీడియో మేము రిలీజ్ చేసినా అది ఏ నెంబర్ అయినా కూడా ఇక నుంచి మాత్రం స్పెషల్ వీడియోసే ఉంటాయి. తప్పకుండా అయితే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వరకు మీరు కలెక్షన్ వాచ్ చేశారు కదా, అన్ని స్పెషల్ వీడియోస్ అని చెప్పాం కదా. మరి చూపించిన కలెక్షన్ లిమిటెడ్గా ఉందా చాలా ఉందా అని కూడా మీకు క్లారిటీ ఇవ్వాలి కదా. ఒక్క సెకండ్ అయితే చూడండి ఎంత కలెక్షన్ ఉందో మీకే అర్థమైంది. ఏ కలర్కి ఎన్ని ఉన్నాయి, ఏ డిజైన్కి ఎన్ని ఉన్నాయి, బాబోయ్ అసలు కోలాటాలకి ఇవన్నీ కూడా special special. Pink green ultimate, navy blue and purple red, yellow blue, అన్ని కలర్స్ అన్ని కలర్స్ సూపర్ సూపర్ సూపర్.
Baba సూపర్ సూపర్.
చాలా చాలా ఒక్కొక్క పీస్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్, ట్వంటీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం దసరా ఆఫర్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Miss చేసుకోవద్దు.
That too unlimited stock.
Unlimited stock. ఐదు వేలు బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ ప్యూర్ లెనిన్స్. అందరూ లెనిన్ అని చెప్తూ ఉంటారు, కానీ మీరు ఇక్కడ యార్న్ కనుక చూస్తే మీకు కొంచెం అనేది డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఈ యార్న్ మాత్రం చాలా దగ్గరగా చాలా హై క్వాలిటీగా అయితే ఉంటుంది అనమాట. ప్యూర్ మనకి లెనిన్ యార్న్ తో మనకి వచ్చరికి మంచి కాంట్రాస్ట్ బార్డర్, సిల్వర్ కాదు, కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి సిల్వర్ వీవింగ్ అనమాట. విత్ మనకి పళ్ళు, అలానే మనకి వచ్చరికి జూట్ మనకి డిజిటల్ అనమాట. పళ్ళు చూసారు కదా. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి బ్లౌజ్ సో నైస్, కానీ మాత్రం కంప్లీట్ వాషబుల్ అండి, మెత్తగా ఉంటుంది. విత్ మీకు వచ్చేసరికి లైఫ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు మిస్ చేయకండి. ఇది మనకి మంచి పైనాపిల్ కలర్, ఇందులో వచ్చేసరికి మనకి మిక్స్డ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. అలానే మనకి లావెండర్ విత్ మనకి purple colour combination, sea blue colour కి మనకి యాష్ కలర్ కాంబినేషను.
స్ట్రైట్గా అన్నా, స్ట్రైట్గా అవి.
సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి. అలానే మనకి onion pink shade, light green కి మనకి వచ్చేసరికి మిలిటరీ గ్రీన్ అండి. ఇవి మీరు డిజిటల్స్ గమనించుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మనకు వచ్చేసరికి పప్పాయ కలర్ కి సపోటా కలర్ కాంబినేషన్. అసలు కలర్స్ కూడా చాలా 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 బాగున్నాయి.
ఇది క్యాట్లాగ్ అండి. ఇది ఇరవై ఐదు డిజైన్ల క్యాట్లాగ్, ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి దీంట్లో.
ఇరవై ఐదు రకాల డిజైన్స్.
ఇరవై ఐదు రకాల డిజైన్స్ వస్తాయి.
సో ప్రతి సారీకి మీకు digital Single colour digitals కూడా ఇరవై ఐదు రకాల క్యాటలాగ్స్ అండి.
ప్రతి డిజైన్కి single colour.
సో మెనీ ఆఫ్ డిజైన్స్ అండి, మీరు అది కూడా గమనించండి. మంచి పింక్ కలర్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కాంబినేషను, సో ఈ కలర్ చూసారు కదా, మనకి వచ్చరికి కాజు యాష్ కలర్ అనమాట. ఇది వచ్చరికి పీచ్ కలర్ విత్ మనకి మస్టర్డ్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి బచ్చలపండు colour border, wave design. And next వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి గ్రే కలరు. ఇది కూడా మనకి లెమన్ ఎల్లో కలర్ కి యాష్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సీ బ్లూ కలర్ కి Lux green. So next violet colour కి వచ్చేసరికి మనకి లావెండర్ బార్డర్, యాష్ కలర్ కి వచ్చేసరికి మనకి నిండు మెజంతా బార్డర్, పీచ్ కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్. అసలు బార్డర్స్ డిజైన్స్ అన్ని కూడా అలా మీరైతే చూస్తూనే ఉండాలి. So many so many types of designs అండి. సో ఇంకోసారి ఓపెన్ చేద్దాం. డార్క్ మిలిటరీ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ బార్డర్ మీరైతే ఇక్కడ పెట్టింది. ఇప్పుడు అసలు మీకు ఒక పిక్ అనేది మళ్ళీ మధ్యలో ఒకటైతే ఓపెన్ అయితే ఇస్తున్నాం, గమనించండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ వెరీ నైస్.
సార్.
సో ఇది కూడా చూడండి వాటర్ బ్లూ కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది లైట్ సపోటా షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంత ప్రైస్ అండి మాకు కూడా చెప్పలేదే.
ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుందండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. Pure pure digital linens with మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట. అసలు ఇది కూడా చూడండి యాంటిక్ ఫినిషింగ్ ఎంత ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ కాంబినేషన్. ఇది ఇందాక మనం ఒకటి చూసాము. సో నెక్స్ట్ వన్ అసలు ఏ కలర్ ఆ కలర్ క్లాసీగా ఎంప్లాయీస్కి అండ్ డిగ్నిటీగా కావాలనుకునే వాళ్ళకి అండ్ ఏదైనా జాబ్ హోల్డర్స్కి చాలా బాగా ఇష్టపడతారు. అండ్ మీకు వచ్చరికి ఏంటంటే ఇప్పుడు మీరు సెవెన్ ఫిఫ్టీలు ఎయిట్ ఫిఫ్టీలు పెట్టి కొనుక్కునే బదులు ఈ వీడియో చూసి మీరు కనుక కొనుక్కుంటే మీరు రెండు సా ఇక్కడ వచ్చేసరికి మీరు బయట తీసుకునే ఒక సారీ కాస్ట్కి ఇక్కడ మీకు రెండు సారీస్ లేదంటే మూడు సారీస్ కూడా ఈజీగా వస్తాయి అనమాట. రియల్లీ నైస్ అండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. డే అంతా ఈజీగా క్యారీ చేస్తారు, ఒక డే అంతా కూడా ఈజీగా మీరు క్యారీ చేస్తారు అనమాట. చూడండి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట. డిజైన్స్ అయితే బాబోయ్ అనిపిస్తుంది. ఒక్కొక్క క్యాట్లాగ్ కి మనకి ఆరు ఆరు చొప్పున వచ్చిన ఇరవై ఐదు ఇంటూ ఒక ఆరు సారీస్ అనుకోవచ్చు. కానీ అలా చూస్తే ఒక ఇరవై ఐదు రకాల డిజైన్స్ చూస్తాం, ఇలా చూస్తే మీరు కొన్ని వందల డిజైన్స్ చూసినట్టు అవుతుంది. వేరియేషన్ అయితే మీరు గమనించండి. మంచి మంచి కలర్స్ అండి. వీడియోని అలానే చూస్తూ ఉండండి, పళ్ళుల వైపు కాకుండా సారీస్ వైపు మీరైతే పిక్స్ పెట్టండి. ఇది చూడండి నిండు మనకి మెజంతా బార్డర్, ఆరెంజ్ కలర్, ఇప్పుడు దాకా ఆరెంజ్ కూడా రాలేదు. అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా సిల్వర్ యాష్ కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి అంటే నెమలిపించ బ్లూ మీద ఆరెంజ్ షేడ్, ఇది కూడా మనకి వైలెట్ మీద పింక్ షేడ్, పిస్తా మీద ఆర్మీ బార్డర్. కలర్స్ అయితే సూపర్ అండి. Light peach colour, dark peach colour, grey with మనకి వచ్చేసరికి పింక్. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే గమనించండి. So next design next price చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఇచ్చే ముందు మీకు ఒక విషయం షేర్ చేయాలి. కొంతమంది ఇళ్లలో పిల్లలు అడుగుతున్నారంట, ఏంటి మమ్మీ ఎప్పుడు అభయాంజనేయ వాళ్ళ వీడియోనే చూస్తూ ఉంటావు అని చెప్పేసి పిల్లలకు కూడా నోటెడ్ అయిపోయింది మన షాప్ నెంబరు. ఇంకా ఆ షాప్ లో మీకేనా మాకేం లేవా అని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారంట. అందుకని ఈ రోజు తెచ్చేసాము చిన్న పిల్లలకు కూడా లంగా ఓణీలు. సో బుజ్జి బుజ్జి పాపలు, పెద్దవాళ్ళకి కాదండి, కేవలం మీకోసం. మీ మీ మదర్సే వచ్చి మా దగ్గర కొనుక్కుంటున్నారు. షాప్ అంటే షాపింగ్ అంటే అభయాంజనేయకేగా మనం ఇప్పుడు వెళ్ళేది అని అడుగుతున్నారంట. అంత కనెక్ట్ అయినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ. కానీ ఈసారి మీకోసమే తెచ్చేసాము దసరాకి ఇలాంటి చిన్న చిన్న లంగా ఓణీలు కట్టుకోండి, లెహంగాలు కట్టుకోండి. అండ్ హ్యాపీగా మీ మదర్స్ తో పాటు మీరు కూడా మా దగ్గర అయితే షాపింగ్ అయితే చేయొచ్చు. ప్రైస్ అయితే మాత్రం మామూలు ప్రైస్ అండి, మామూలు ప్రైస్ అయితే కాదు. అసలు చాలా చాలా అసలు ఎవ్వరు ఇవ్వనటువంటి కలెక్షన్, ఎవ్వరు అంటే ఈ ప్రైస్కి మీకు ఇవ్వలేని కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోకుండా అయితే ఖచ్చితంగా మీ పిల్లలకైతే కొనిపించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక్కసారి ఒక లుక్ వేయండి ఎంత బాగుందో. కింద మనకి first of all contrast border, border మీదంతా కూడా మనకి మంచి స్టోన్ వర్క్, అలానే సారీ మీదంతా కూడా వీవింగ్. సారీ అండి, సారీ అనేసాం కదా చిన్ని పాపలు, సారీ. లంగా మీ లెహంగా లంగా మీద కూడా మనకంతా కూడా బుట్టా వీవింగ్. మీకు కూడా బ్లౌజ్ వచ్చేసింది, బ్లౌజ్ చూపిస్తాం. బ్లౌజ్ అలానే హ్యాండ్స్ కూడా మనకి డిజైన్. సో నెక్స్ట్ కొంచెం ఇదిగోండి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, మీకు ఇంకా చక్కగా మీకు లైనింగ్ కూడా వేసుకోవాల్సిన పని లేదు. ఇది మీకు లంగా అనేది సెమీ స్టిచ్డ్ అనమాట. మనం నాడా అనేది మనం ఎక్కిచ్చేస్తే పాపకి ఇంకా లంగా లాగా రెడీ అయిపోతుంది. లెహంగా లాగా యూజ్ చేయొచ్చు. మీరు బ్యాక్ సైడ్ అంటే ముందు వైపుకి పైట వేయచ్చు లెహంగా లాగా, బ్యాక్ వైపుకి మీరు ఓణి వేయచ్చు లంగా ఓణి లాగా. టూ ఇన్ వన్ గా యూజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి అసలు మామూలు ప్రైస్ కాదు. ఇంతగా ఎందుకు ఊరిస్తున్నారో మీరు గెస్ చేయాలి. మరి కామెంట్ బాక్స్ ఏముంది, ఎంటీగా ఉంది. మీరు అంటే ప్రైస్ రాసేయండి. అందరి ప్రైజెస్ రాంగ్ అయితే ఎవరిది రైట్ అయితే మేము తర్వాత చూస్తాము. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్, బార్డర్ ఏ కలర్ ఉందో, బ్లౌజ్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో మనకి ఓణి అండి. సో ఓణికి వచ్చేసరికి ఇది మనకి మళ్ళీ బార్డర్ అనమాట. ఇవి మనకి ఓన్లీ అండి చిన్న పాపలకి, కేవలం మన ముద్దు ముద్దు పాపలకి మాత్రమే ఇస్తున్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్, పండగ కలెక్షన్. అండ్ ఇప్పటి వరకు పట్టు చీరలు అండ్ ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు అన్నీ మనకేనా, మన బుజ్జి పాపలకు కూడా ఉండాలి కదా, అది కూడా లో ప్రైస్ లో ఉండాలి కదా. అండ్ ఇది మన ఫస్ట్ కలర్ కదా, ఇప్పుడు ఫస్ట్ డిజైన్. ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, చూపిస్తాను. ప్రతి కలర్ మీకైతే క్లియర్ గా చూపిస్తాము. ఆరెంజ్ విత్ మనకి స్కై బ్లూ. ఇదిగోండి మనకి ఓణి చూసారు కదా, ఇది ఈ డిజైన్ లో మనకి ఇంకొక కలరు, చిలక పచ్చ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, ఓణి అనమాట. ప్రైజ్ ప్రైజ్ అని చెప్తున్నాము, మరి ఎంతమంది రియాక్ట్ అయ్యి కామెంట్స్ పెడతారో చూద్దాము. ప్రైజ్ మాత్రం అందరూ నాకు తెలిసి అంటే రాంగ్ ప్రైజే పెడతారు, అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ స్టిల్ ఇంకొక డిజైన్ ఉంది, ఓపెన్ చేద్దాము. అది మనకి వచ్చేసరికి లేదులేండి, ఓపెన్ పిక్ కాకుండా మీకు ఇలా చూపిస్తాము. ఇదిగోండి ఆరెంజ్ కలరు, నిండు మనకి వచ్చేసరికి రామా గ్రీను. ఇదిగోండి మనకి వచ్చేసరికి ఓణి అనమాట, అది కూడా అలానే చూపించాను. మ్యాంగో ఎల్లో కలర్ అండ్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అనమాట. ఇది సెకండ్ డిజైన్. సెకండ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపిద్దాము. నిండు మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కి కనకాంబరం షేడ్ అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి డిజైన్ మారింది. అండ్ మనకి వచ్చేసరికి బార్డరు అండ్ సారీ మీదంతా కూడా ఇక్కడ వర్క్ వచ్చింది అనమాట. అంటే లంగా ఓణి మీద ఇది వర్క్ వచ్చింది కాబట్టి మీకు లిటిల్ బిట్ నేను కొద్దిగా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను.
ఇదిగోండి వర్క్ చూడండి, మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ అంటే పాప నడుము వరకు మనకి వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ అనేది మనకి పూర్తిగా కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అండ్ మనకి వచ్చేసరికి ఓణి వెరీ నైస్ ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇందులో ఇప్పుడు కలర్స్ ఏమేమి వచ్చినాయని చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కి నావీ బ్లూ, ఆరెంజ్ కలర్ కి బ్లూ, అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్ కలరు. సో ఇది చూడండి మస్టర్డ్ వచ్చేసరికి మనకి ఓని అండ్ మనకి లంగా వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట, రామా గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి మనకి కనకాంబరం షేడు, రియల్లీ నైస్ అండి, really really nice blue colour. అలానే మనకి వచ్చేసరికి నిండు రత్నావళి బ్లూ షేడు. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫోటో చూస్తారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇవి ఏజ్ వచ్చేసరికి ఎలా చెప్పాలంటే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఒక ఫోర్టీన్ థర్టీన్ ఇయర్స్ వరకు పాప పర్సనాలిటీని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. కొంచెం ఎదిగే పిల్లలు మనము ఎలా ఒక్కొక్కరి బేబీ ఒక్కొక్క వేలో ఉంటారు కాబట్టి మీరు ఏంటంటే పాపకి పడుతుంది అనే సైజు వాళ్ళైతే అందరు తీసుకోవచ్చు. మేబీ రఫ్గా న్యాచురల్గా చెప్పాలంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ వరకు బాగా సరిపోతాయి. ట్వెల్త్ ఈజీగా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి కాబట్టి అలా కూడా చూసి తీసుకోండి.
ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ years వరకు అయితే సరిపోతాయండి. కొంచెం పర్సన్ సన్న పర్సన్
సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి బ్లూ కలర్ అండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇంతగా ప్రైస్ రాస్తున్నారా అందరూ? ఖచ్చితంగా రాయండి. అందరి ప్రైజెస్ అయితే రాంగ్ అవుతాయి. అసలు సూపర్ కలెక్షన్ అనమాట. ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలర్. ఇంకోటి ఓపెన్ చేద్దామండి, ఇది తీద్దాం. ఇందాక ఆరెంజ్ తీసాం కదా. నిండు రామా గ్రీన్ అండ్ మనకి ఆరెంజ్ కలర్. ఇది కూడా నేను ఓపెన్ పిక్ ఇస్తున్నా చూడండి. మీకు వచ్చేసరికి వెరీ నైస్. ఇది మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్. ఇది మనకి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది నెక్కి. అలానే మనకి వచ్చేసరికి ఓనీ వచ్చేసరికి ఎల్లో కలర్. సో బ్యూటిఫుల్ అండి. అంటే మేము ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ అని చెప్తున్నాం, ఒకసారి మీకు డెమో పిక్ అయితే మేము పెట్టి చూపిస్తాము చూడండి. ఫిఫ్టీన్ ఇయర్స్ అని చెప్పేసి ఇక్కడ మన దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ పాప అయితే ఉంది. తనకి కూడా ఎంత బాగా సరిపోయిందో చూడండి. Fifteen to sixteen years girl ఉంది. అండ్ తనకి ఊరికే జస్ట్ మీకు బేరప్ చేసి చూపించాము డెమో లాగా. చూడండి మనకి వచ్చేసరికి లంగా, అలానే ఓని, అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. Really simply super. ఈ పర్సనాలిటీ ఉన్న ఎవరికైనా కూడా ఇవి సరిపోతాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ మనం ఒక ప్రైస్ రివీల్ చేస్తున్నాము. ఆ ప్రైస్ కూడా నేనైతే చెప్తాను. ప్రైస్ వింటే మాత్రం ఆశ్చర్యపోతారు. కానీ చూడండి అసలు ఎంత హైట్ ఉంది, ఎంత అంటే ఏజ్ ఉన్న పాప కూడా చక్కగా సరిపోయింది. కానీ మనం ఇంకా ఒక టూ are three years చిన్నగా చెప్తున్నాము. ప్రైస్ కేవలం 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 టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. లంగావోణీలు చూసారు కదండి, ఎవ్వరు ఇవ్వనటువంటి ప్రైస్ ఇస్తామన్నాము, ఇచ్చాము. మీ పాపల్ని కూడా తీసుకొచ్చి మీరు చీరలు కొనుక్కోండి, మీ పాపల చేత లంగావోణీలు కొనిచ్చండి. అండ్ ఇప్పుడు వీడియోలో మన లాస్ట్ కలెక్షన్ ఇవి వచ్చేసరికి మనకి రిమ్జిమ్ అందరికీ తెలుసు, జార్జెట్ మీద రిమ్జిమ్ లైన్స్.
విత్ మనకి డిజిటల్ బోర్డర్స్ అండ్ మనకి డిజిటల్ పళ్ళులు అయితే వస్తాయి. అండ్ డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ అనమాట. రిమ్జిమ్ కామన్, జార్జెట్ కామన్. అయితే మనకి ఏంటంటే ఇస్తున్న క్వాలిటీ ఏంటి, ఈ రిమ్జిమ్ మనకి వచ్చరికి స్మూత్ గా ఉందనుకోండి మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. అలానే మనకి జార్జెట్ వచ్చింది అనుకోండి, జార్జెట్ లో కూడా మనకి వేరియేషన్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ మనం ఇస్తున్నదంతా కూడా మనకి హెవీ హెవీ మెటీరియల్ అండి, స్మూత్ జార్జెట్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు పళ్ళు కూడా వచ్చరికి మనకి పెద్ద పళ్ళు అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి సారీ డిజైన్. మీకు ఒకసారి బ్లౌజ్ చూపిస్తాము. సో నెక్స్ట్ మీకు బ్లౌజ్ అనేది కూడా అయితే క్లియర్ గా అయితే ఇస్తాము. ఇదిగోండి బ్లౌజ్ అనమాట. చూడండి చిన్న చిన్న డిజిటల్స్, సూపర్ సూపర్ నైస్. ఈ డిజైన్ గుర్తుపెట్టుకోండి. బార్డర్ అంతా కూడా మ్యారీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదే డిజైన్ లో మీకు కలర్ చార్ట్ ఇస్తాము. నిండు చాక్లెట్ కలరు అండ్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ, అలానే మనకి వచ్చరికి రెడ్ కలరు అండ్ మనకి బ్లాక్. సో నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ
వైలెట్
అండ్ నిండు వైలెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో చూసారు కదా. అండ్ మనకి వచ్చేసరికి ఇది ఫస్ట్ డిజైన్ లో ఇవి ఎయిట్ కలర్స్ అనమాట. చాలా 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 బాగున్నాయి. ఇప్పుడు సెకండ్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సెకండ్ డిజైన్ లోకి వెళ్లే ముందు మనం వచ్చేసరికి ఒకసారి అనేది ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. సేమ్ డిజైన్ ఇది. సో ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. కిందంతా కూడా మనకి వేవ్ బార్డర్ వచ్చి పెద్ద పెద్ద డిజిటల్ క్రీపర్ లైన్ అయితే వచ్చింది. సేమ్ వేవ్ లో పళ్ళు చూపిద్దామండి. చాలా స్పెషల్ గా ఉందో, చాలా స్పెషల్ గా వచ్చింది చూసారా, అలానే వస్తుంది సేమ్.
బార్డర్ ఎలా వచ్చిందో అలానే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అలానే వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇదే డిజైన్ లో కలర్ చార్ట్ అనేది చూద్దాము. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ మాత్రం. చాక్లెట్ కలరు, అలానే royal blue. So next one వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ అండ్ మనకి వచ్చేసరికి bottle green, red colour and మనకి బ్లాక్ షేడు, అలానే మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ అనమాట. సో నైస్ టూ డిజైన్స్ అయితే మనం చూసాము డిజైన్ అండి. అండ్ మనం ఇప్పుడు టూ డిజైన్స్ అయితే చూసాము అండ్ చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ లో కలర్ చాయిస్ అనమాట. కిందంతా కూడా మనకి పీకాక్ బార్డర్ అయితే వచ్చింది అండ్ సారీ మీద అంతా కూడా రిమ్జిమ్ లైన్ విత్ మనకి వచ్చరికి ఫ్లవర్ అనమాట. అండ్ మనకి పళ్ళు మీద కూడా మనకి పీకాక్సే వచ్చినాయి. అండ్ బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాము. సో నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న మనకి ఫ్లవర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వీటిల్లో మనకి colour choice maroon red colour, అలానే dark grey colour and bottle green and emerald పచ్చ. సో ఎమరాల్డ్ పచ్చ అండి. అలానే మనకి one more black colour and next one వచ్చేసరికి వైన్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇప్పటి వరకు మనం ప్రైస్ వినలేదు, త్రీ డిజైన్స్ చూసాము. ఈ త్రీ డిజైన్స్ ప్రైస్ ఏంటనేది అడిగి తెలుసుకుందాము.
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ బ్యూటిఫుల్ త్రీ డిజైన్స్ అయితే చూసామండి. రిమ్జిమ్ విత్ మనకి జార్జెట్ డిజిటల్ డిజైన్స్ లో వెరీ వెరీ ఫైన్ క్వాలిటీ అనమాట. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ రోజు ఇచ్చిన వీడియోలో కలెక్షన్ అంతా కూడా సూపర్ గా ఉందండి. పట్టు సారీస్ తీసుకున్నా, అలానే మనకి వచ్చేసరికి అంటే లంగా ఓణీల కలెక్షన్ తీసుకున్నా, అలానే మనకి లెనిన్ కాంట్రాస్ట్ బోర్డర్స్ తీసుకున్నా, అలానే మనకి రిమ్జిమ్ జార్జెట్ తీసుకున్నా, ఫోర్ అంటే ఫోర్ డిజైన్ ఆఫ్ కలెక్షన్ అయితే షేర్ చేసాము. కానీ అన్ని కూడా అన్ని కూడా అల్టిమేట్ అనమాట. ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే చెప్పాను కదండి, ఇవన్నీ కూడా సెలబ్రేషన్ డేసే. అన్ని కూడా వన్ బై వన్ ఏదో ఒక ఈవెంట్ అయితే ఉంటూనే ఉంది. ప్రతి వీడియో ప్రతి వీడియో మీరు ఏది వాచ్ చేసినా కూడా ఎవ్రీ వీడియో స్పెషల్ గానే ఉంటుంది అనమాట. ప్రైజెస్ కూడా స్పెషల్ గానే ఉంటాయి. షాప్ నిండా కలెక్షనే అండి, పైన గుడౌన్లో కూడా కలెక్షనే. అలానే మీకు దశావతారం నుంచి మీకు వచ్చే కట్ సారీస్ కూడా నెక్స్ట్ వీడియో స్పెషల్ అయితే వస్తుందన్నమాట. వీడియోస్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్ కూడా అయితే షేర్ అయితే చేయండి. లంగావోణి కూడా చూపించాను, fifteen to sixteen teen girl వరకు ఆ లంగావోణీలు కూడా సరిపోయినాయి అనమాట. Just two forty nine rupees మాత్రమే. అండ్ వెరీ షార్ట్ పీరియడ్లో and one thirty eight video కోసం కంపల్సరీగా మాతో పాటు మీరు కూడా అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఇది నూట ముప్పై ఏడో వీడియో అనమాట మీరు చూసింది. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.